అయినా కానీ అన్న ఈ చలికాలం చాలా ప్రతికూల పరిస్థితులు కదా, మార్నింగ్ లేవడం చాలా కష్టం కాబట్టి అయినా కానీ బిడ్డలు, కొంతమంది బిడ్డలు అయితే చాలామంది సంతోషపడి వాళ్ళు సిద్ధపడి వాళ్ళు పొద్దున్న లేస్తున్నారు. నేను చాలా సంతోషిస్తున్నాను. నేను ప్రభు నామాన్ని నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. సో అందరూ కూడా, మీరు అందరూ కూడా ఈ న్యూ ఇయర్ దాకా ఉంటే తర్వాత కూడా మనం ప్రభు చిత్తం అయితే కంటిన్యూ చేద్దాము. దేని వాగ్దానం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓన్లీ 5-10 నిమిషాలు నేను ముగిస్తాను. కాబట్టి అందరూ కూడా జాయిన్ అవ్వండి. వాక్యం వింటే మీరు గొప్ప దీన్ని పొందుకుంటారు. మన ప్రభునందు మనం ఇంకా లోతుగా మనం ఎదగాలి కాబట్టి <clears throat> మనం దేవుని వాగ్దానం ఎప్పుడు కూడా మనం అశ్రద్ధ చేయకుండా మనం వినటం చాలా వినటం మన విశ్వాసం పెంచుతుంది. కాబట్టి మీరందరూ కూడా వాగ్దానాలపై నాతో పాటు మీరంతా జాయిన్ అవ్వండి, తప్పని దీని పొందుతారు. చిన్న ప్రార్థన చేస్తున్నాం. చేయగలుగుతా మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి పవనైనా. ఈ ఉదయకాలం తండ్రి పవనైనా, అయ్యా దేవుని వాక్యం ధ్యానం మీరు ఆశపడుతున్నారు తండ్రి ప్రభా. అయ్యా దేవుని వాక్యం లోతు అనుభవం ధ్యానం చేసి పవనైనా, అయ్యా మీరు వాక్యం మీరు మాతో మాట్లాడు ప్రభా. అయ్యా మా హృదయాల పవనైనా నిన్ను నాయన ధరించుకొని పవనైనా, మేము నాయన నీ నామ శాశ్వత జీవితం సహాయం చేసి ప్రభా ముందుకు నడిపించమని పవనైనా యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. విధానం పెట్టారా? సో ఈరోజు వాక్య ధ్యానాంశము 5-10 నిమిషాలు ఉంటుంది, మ్యాక్సిమం 7 నిమిషాలు ఉంటుంది. అందరూ కూడా జాయిన్ అవ్వండి. మనం కూడా కొన్నిసార్లు దేవుడు మనం పిలుస్తారంట, తెలుసు కదా. మేము దేవుని పిలుపు మీరు వింటున్నారు, కొంతమంది బిడ్డలు వింటున్నారు, కొంతమంది చాలామంది చెప్తూ ఉంటారు, రాత్రి నాతో దేవుడు నా కల్లో మాట్లాడాను దేవుడు అంటారు, చాలామంది అంటారు కూడా. సో దేవుడు కూడా తన శిష్యుల్ని, తన స్నేహితులు అందరిని ఎవరైనా దేవుడు పిలుస్తూ ఉంటాడు. మనం ఆయన బిడ్డలం కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా దేవుడు పిలుస్తూ ఉంటాడు. కానీ ఆ స్వరం ఎప్పుడు విన్నా నువ్వు దేవుని స్వరము, ఆ స్వరం కొంతమంది విన్నారు దేవుని స్వరము. ఎవరు మీకు చిన్న చెప్పి నేను స్టార్ట్ చేస్తాను. The book of Romans, Romans 1వ అధ్యాయము 1 వచ్చిన చదువుతున్నాను. రోమన్స్ తెలుసు కదా, అపోస్తలుడైన పౌలు రాసిన పత్రిక రోమన్స్ 1 అధ్యాయము 1-2. యేసుక్రీస్తు దాసును అపోస్తలుని ఉంటకు పిలువబడిన వాడును, దేవుని సువార్త నిమిత్తం ప్రత్యేకింపబడిన వాడునైనా పౌలు రోమాలో ఉన్న దేవుని పిల్లలందరికీ అనగా పరిశుద్ధులుగా ఉంటకు పిలువబడిన వారికి అందరికీ శుభం చెప్పి రాయనది. దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు తెలుసు కదా, ఆ పౌలు సౌలు ఉన్నప్పుడు ఆ నరహంతకుడు పౌలు, సౌలు నరహంతకుడు, అనేక మంది దేవుని బిడ్డలు అందరూ కూడా అనేక మంది హింసలు క్రియేట్ చేశాడు, వాళ్ళని చంపేస్తున్నారు. అదే కాకుండా సంఘానికి హింసిస్తున్నాడు సౌలు. అప్పుడు దేవుడు తర్వాత సౌలు ఏం చేశాడంటే స్టీఫెన్ కూడా సావు కాదు, స్టీఫెన్ కూడా ఆయన గొప్ప భక్తుడు, ఆయన స్టీఫెన్ కూడా ఆయన హత్యాక్ష అయ్యాడు. ఆ స్టీఫెన్ సావు కూడా పౌలు కారణమైనాడు. కాబట్టి అప్పుడు దేవుడు సంఘాన్ని హింసించే సౌలుని పట్టుకొని తన కన్ను తీసాడు దేవుడు. ఎప్పుడైతే ఆ సౌలు అటు వెళ్తున్నాడు, ఎక్కడికి డమాస్కస్ గేట్ దగ్గరికి వెళ్ళంగానే దేవుడు ప్రభు యేసు ఆయనతో మాట్లాడంట, సౌలా సౌలా అని పిలిచాడంట. అప్పుడు కళ్ళు దేవుడి స్వరం విన్నప్పుడు ఆ సౌలుకి ఏమైంది, తన కళ్ళు కూడా కనపడలేదంట. 3 ఏళ్ళు బట్టి గుడ్డివాడయ్యాడు. అప్పుడు దేవుడు కింద పడేశాడు. ఎందుకంటే దేవుడు కూడా ఆయన వాడుకోవడం కొంతమంది పిలుస్తాడు. ఏం పెట్టారు, నిన్ను పిలవచ్చు, నన్ను పిలవ, ఎవరినైనా పిలవచ్చు. ఆ పిలుపు నువ్వు లోబడ్డావా, గొప్ప దీన్ని పొందుకున్నాడు. అప్పుడు సౌలు కూడా, నరహంతకుడు ఉన్న సౌలు కూడా దేవుడు అతను ఏం మార్చాడు? పౌలుగా మార్చి దాని అన్ని జనులకు, రాజులకు, యాజకులకు, సమస్త మానవాళికి సువార్త ప్రకటించుటకు దేవుడు సౌలును పౌలుగా మార్చి గొప్పగా వాడుకున్నాడు. తన పరిచర్య నిమిత్తము శిష్యుల కంటే కూడా పౌలు గొప్పగా వాడుకున్నాడు. ఏం పెట్టారు ఇక్కడ బైబిల్లో కూడా మనకి చాలా మందిని దేవుడు మనం పిలుస్తూ ఉంటాడు. ఇక్కడ ఒక్క విషయం ఈరోజు చూసేసి నేను నా సందేశం ముగిస్తాను. ఇది బుక్ ఆఫ్ జాన్, యోహాను సువార్తలో కూడా దేవుడు శిష్యుని పిలిచాడు, మనం పిలుస్తూ ఉంటాడు. అది కూడా చదువుతాను. యోహాను సువార్త యోహాను 15:5, 15:8, మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపడినట్టు మహిమపరచబడును, ఇందువల్ల మీరు నా శిష్యులు అవుతారు. ఎందుకంటే ద్రాక్షవల్లి నేను, 15:5, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరును. ఎవరు నా యందు నిలిచి ఉండును, నేను ఎవరి యందు నిలిచి ఉండును, వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేం చేయలేరు. దేని బిడ్డారా, ఇక్కడ ప్రభు కూడా తన శిష్యులతో మాట్లాడుతున్నారు. నేనేమన్నా శిష్యులు ఏమంటున్నాడు ప్రభు యేసు ఏమంటున్నాడంటే, నేను ద్రాక్షవల్లిని, తీగలు మీరు, కాబట్టి మీరు నాతో ఉన్నట్టయితే, నా మాట మీ హృదయం ఉన్నట్టయితే, మీరు నాకు వేరుగా ఉండి మీరు ఏమీ సాధించి కొంతమంది అనుకుంటూ ఉంటారు, నాకు అన్నీ ఉన్నా నా సొబు ఆధారం చేసుకుంటారు, నాకు మంచి చదువు ఉంది కంటే, నాకు మంచి ఉద్యోగం ఉంది కంటే, నాకు ముందు ఆస్తి ఉంది కంటే, నాకు మంచి అన్నం ఉంది కంటే, నాకు ముందు అనుకుంటున్నారు. మీరు గర్వపడుతున్నావా? ప్రభు మీతో మాట్లాడితే ఏమంటున్నారంటే, ప్రభు నాకు మీరు వేరుగా ఉండి మీరు ఏమీ కూడా మీరు సాధించలేరు అంటున్నారు. అంటే ఆయన ఏముందంటే మన ప్రభువుని ఆధారపడి జీవితం మనకు ఉండాలి. దేని బట్టి ప్రభు మీద ఆధారపడి జీవితం, ఆయన హృదయాలు ధరించుకునే జీవితం మీకు ఉండాలి. ఎందుకంటే ద్రాక్ష వల్లి చెట్టు లేకపోతే ఏమైపోతాయి? తీగలు ఎండిపోతాయి. తీగలు మీరు చెట్టుని అంటున్నారు. ద్రాక్ష చెట్టు ప్రభు, తీగలు ఎవరు? తీగలు అంటే మన అంతం కాదు. కాబట్టి మనం ఆయన మీద ఆధారపడితే తీగలు ఎలా కూడా ఫలిస్తే, చెట్టు లేకపోతే తీగ ఫలిస్తుంది, ఫలించదు కదా. అట్లా కూడా మనం కూడా ఏమంటే మన జీవితం అంతా కూడా మనం ప్రభు మీద ఆధారపడి జీవితం ఉండాలని చెప్పి ప్రభు చెప్తున్నారు. కాబట్టి మీరు నన్ను మీరు ధరించుకోండి, నా మీద మీరు ఆధారపడండి. మీరు ఏం చేస్తాం, మనం ఏం చేస్తామంటే ఆయన ఆధారపడి మన హృదయాలు ప్రభుకు మీరు చోటిచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు, మనం గొప్ప ఫలిస్తామంట. ఎందుకంటే ప్రభు కూడా ఎలా ఇష్టం అంటే ఆయన శిష్యులుగా చేసుకోండి. ఎందుకు చేసుకుంటారంటే మీరు భేదాలు కానీ చేసుకోవట్లే, ఆయన మహిమాశ్వరుడు, ఆయన గొప్ప ఐశ్వర్యం కలవాడు. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన ఐశ్వర్యవంతుడు కాబట్టి మనం కూడా ఐశ్వర్యం ఇచ్చి మనకి ఆయన ఏం చేసుకుంటా అంటే తన శిష్యులు చేసుకుంటున్నాడు. సంబడి సర్వే పర్ this. నువ్వు ప్రభువుని నమ్ముకుంటే నువ్వు బేదోడు అవుతున్నావా? No, it's not correct. You should be rich. నువ్వు ఐశ్వర్యం ధనవంతుడు, లోకంలో ధనవంతుడే కాదు, పరలోకం నువ్వు ధనవంతుడు దేని పెట్టారు. కాబట్టి నీ ధనం ఎక్కడ ఉండాలా? నీ పరలోకం నువ్వు గొప్ప ధనవంతుడు అవుతావు. లోకంలో కూడా ప్రభు నిన్ను గొప్పగానే ఉంచుతారు. ఆయన మహిమశాలి కాబట్టి ఐశ్వర్యాన్ని నింపుతాడు. అలాగే నీ ఈ లోకధనంతో పాటు నీకు పరలోకంలో కూడా మేము గొప్ప ధనం పొందుకొని పరలోకంలో మేము ధన సంపద దేని పెట్టారు. కాబట్టి నువ్వేం చేయాలి ఈరోజు? ఏం ప్రభు మీతో మాట్లాడే మాట ఏంటంటే మీరు నా మీద ఆధారపడండి, మీరు నా తీగలుగా ఉండండి, నా హృదయాల్లో మిమ్మల్ని, నా హృదయాల్లో మీ హృదయాలు నన్ను చేర్చుకుని అంటున్నాడు. మన హృదయాలు ఎవరు ఉండాలో, మన హృదయాల్లో మనం ప్రభువుని చేర్చుకున్నట్టయితే తద్వారా దేవుడు ఏం చేస్తాడంటే ఆయన తన మహిషత్తు మన అందరిని నింపి మనం బహుగా ఫలిస్తూ ఉంటాం. మన ఎంత మన జీవితం ఎలా ఫలించే జీవితం మన అందరూ కూడా. చెట్టు ఉందనుకోండి, మన పొలం విత్తనం వేసామండి, విత్తనం ఎలా ఉంటుంది? అది ఫలిస్తుంది, ముందు చనిపోద్ది, తర్వాత ఫలిస్తుంది, తర్వాత కాపు కాస్తే తర్వాత మనంతా కూడా మనకి దాని యొక్క ఫలం అనిపిస్తుంది. అలాగే మనం కూడా దేవుని మీద, ప్రభు మీద ఆధారపడిన దేవుడు ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మన హృదయాల్లో, అంటే మన హృదయాన్ని ఆయన మాటలే మన హృదయాల్లో దాచుకోవాలి. ప్రభువుకి మన హృదయాల్లో మనం చోటిచ్చి ఆయన మాటల్ని మన హృదయాలు నువ్వు దాచుకున్నావా? ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నారు. ఆయన హృదయాల్లో, మన హృదయాల్లో ప్రభువుని మీరు ధరించుకో, ఆయన మాటలకి మన హృదయాలు నువ్వు చోటు. అప్పుడు ఉన్నట్టయితే మనం ఏమంటే మనం బహుగా ఫలిస్తాం. బహుగా ఫలిస్తాం అంటే మనం ఆయన శిష్యులుగా మనం ఉంటాం. ఫలించే వాడిని ప్రభుత్వ శిష్యులుగా చేసుకుంటారు. నువ్వు బహుగా ఫలిస్తావు. నువ్వు చేసే ప్రతి పని కూడా దేవుడు నీకు సఫలీకృతము కలుగజేయను గాక. ఆమెన్. దేవుడి మాట దీవించను గాక. ఆమెన్. God bless you. ఇదేం పెట్టారు, ఇది వాగ్దానం కాబట్టి త్వరగా కాదు. దేవుడి మాట ఏదంటే ఆయన మనం ధరించుకోవాలి. ఆయన ధరించుకొని మన హృదయాల్లో ప్రభువుకు చోటిచ్చినట్టయితే ఆయన మన హృదయాల్లో ఉండి ఆయన మాటలే మన హృదయాల్లో మనం కలిగి ఉన్నావా, నువ్వు గొప్పగా ఫలిస్తావు. బహుగా మనం ఫలిస్తే దేవుడు ఆయన శిష్యులుగా చేసుకుంటాడు. తద్వారా మనం ఆయన శిష్యులుగా ఉండి మనం బహుగా ఫలించి మన జీవితం మనం చేసే ప్రతి పని దేవుడు సఫలత. దేవుడి మాట దీవించను గాక. ఆమెన్. God bless. ఇది ఒక చిన్న ఒక చరణం పాడతాను. దేవుని స్వరం కదా, మీరు కూడా ఆ స్వరం వినాలి కదా, కాబట్టి ఆ స్వరం పాడేసి నేను ముగించేస్తాను. ఏ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? ఏ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? ఏ సన్న స్వరమన్నా ఆనాడు దేవుడు మోషేను పిలువగ ఆలాకించెను స్వరము. ఆనాడు దేవుడు మోషేను పిలువగ ఆలాకించెను స్వరము. ఈనాడు నీవును ఈ స్వరము వినగా, ఈనాడు నీవును ఈ స్వరము వినగా, కనాను చేరగ కదలిరవా, కనాను చేరగ కదలిరవా. ఏ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? ఏ సన్న స్వరమన్నా. ప్రేమగల మా తండ్రి, అయ్యా అయ్యా ఈ ఉదయకాలం తండ్రి అయ్యా వాక్యం ధ్యానించిన బాబా, మీరు వాక్యం మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను యేసయ్య బాబా నాయన. అయ్యా నాయన ద్రాక్షవల్లి నువ్వు తండ్రి బాబా, తీగలు అయ్యా మేమని చెప్పినా తండ్రి బాబా, అయ్యా మేము నీకు వేరుగా ఉండి బాబా అయ్యా మేమేం సాధించలేవు తండ్రి బాబా నాయన. అయ్యా నాయన అయ్యా మేము నాయన నీ పిలుపు వినే వారంగా బాబా మేము ఉంటే బాబు నాయన మా హృదయాన్ని సిద్ధపాటు కలుగజేయండి బాబు నాయన. అయ్యా ఆ రోజు పౌలు ఏది కాదు తను నీ పిలుపు విని బాబు నాయన పౌలు గొప్పగా ఫలించారు బాబా, నీ సువార్త పాటించారు బాబా. అయ్యా మేము కూడా బాబా నీ పిలుపుకి లోబడి బాబు నాయన మేము నాయన అయ్యా నీ పిలుపుని అందుకని బాబు నాయన అయ్యా మా హృదయాల బాబు నాయన నీకు చోటించి బాబు నాయన నీ మాటలు బాబు నాయన మా హృదయాల భద్రపరచుకొని బాబు నాయన మేము గొప్ప ఫలించి ఉండి మాకు సహాయం చేసి బాబు నాయన మేము చేసే ప్రతి పనిలో కూడా మాకు గొప్ప సఫలత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఆన్లైన్ ఎంతమంది బిడ్డలేదు బాబు నాయన, అయ్యి దేని వాక్యం వింటున్నారు, దేని వాక్యం వింటున్నారు బాబా బిడ్డలందరూ బాబు నాయన. అయ్యా మీరందరూ బాబా వాళ్ళ తాటని బాబా తట్టని బాబా ముట్టని బాబు నాయన బిడ్డలందరూ బాబా మీరు ధైర్యం కలిగేయండి బాబు నాయన. బిడ్డలందరూ మీరు బయలుపరచండి బలపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. అయ్యా బిడ్డ ఈరోజు బిడ్డలందరూ బాబా వారి చే పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేసి బాబా వారి మార్గాన్ని కృప చూపండి బిడ్డలను గొప్ప దీన్ని పొందుకొని బిడ్డలందరూ బాబు నాయన శాంతి సమాధానం సంతోషం చేయండి మీరు సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు గారి శ్రేష్టమైన నామ తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. We'll meet tomorrow morning same day 6 o'clock మన మీట్ ఉంది. God bless you. Have nice day. God bless you.